ఏదైతే ఈరోజు సిహెచ్ పద్మావతారాజు మెమోరియల్ టోర్నమెంట్ ఏదైతే ఉందో ఆ టోర్నమెంట్కి మరి సహాయ సహకారం అందించిన, కాస్మోకి సహాయ సహకారం అందించిన వారి అబ్బాయి వెంకటేశ్వర వర్మ గారికి ఆయన 5 లక్షల డొనేషన్ ఇచ్చి ఈ టోర్నమెంట్ కాస్మో కూడా ఆయన సహకరించారు. ప్రత్యేకంగా కాస్మో తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, 2014-19 సంవత్సర కాలంలో మరి ఇదే కాస్మో నుంచి ఐస్తా టోర్నమెంట్లు పుత్తరాజు గారు ఆ రోజు సంస్థ అధ్యక్షులుగా ఉండి ఆయన కూడా ఈ ఐస్తాలో ఒక కీ రోల్ పోషించి ఇక్కడ ఈ టోర్నమెంట్ జరగడానికి ఆ రోజుల్లో ఆయన పూర్తి సహాయ సహకారాలు ఇక్కడ అందరికి అందజేశారు. మరి ఆయన ఆధ్వర్యంలో ఆ రోజు మేము ఇక్కడ మరి నేషనల్ ర్యాంకింగ్ టెన్నిస్ టోర్నమెంట్ ఈ సంస్థ తరఫున నిర్వహించాం. మళ్ళీ ఇన్నాళ్ళ గ్యాప్ తర్వాత ఈ రోజు భౌతికంగా ఆయన మన మధ్య లేరు. లేనప్పుడు ఏదైతే ఈ టెన్నిస్ ని మరి అందరికంటే ఆయన ఇష్టంగా ప్రేమించి మరి ఎంతో మంది క్రీడాకారులతో అనుబంధం ఉండి ఈ టెన్నిస్ ని ఆయన జీవితంలో ఒక పార్ట్గా ఆయన దాన్ని తీసుకుని చేశారు. అటువంటి వ్యక్తికి మనం ఆయన పేరు మీద టోర్నమెంట్ నిర్వహించాలని చెప్పేసి వారి అబ్బాయి ముందు రావడం, రాంబాబు గారు కూడా మరి మేము ఇక్కడ ముందుగా మనం ఆయన పేరు మీద ముందుగా మనం కాస్మోనే చేయాలి అని చెప్పడం, దానికి కాస్మో వెంటనే మా సభ్యులందరూ కూడా మనందరూ కూడా కాస్మో చేద్దామని చెప్పి అంగీకారం తెలిపి ఈ రోజు ఈ కార్యక్రమానికి మీ అందరం ముందుగా రావడం జరిగింది. గతంలో ఏదైతే ఈ టెన్నిస్ ని ఈ పాలకొల్లులో మరి ఈ రోజుకి 25 సంవత్సరాలైంది ఈ సంస్థ స్థాపించి, ఆ రోజు కూడా కేవలం స్పోర్ట్స్ ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతోనే ఆ రోజు బుద్ధరాజు గారు కానీ వారు సహకరించిన ఈ పాలకొల్లులో ఉన్న క్రికెట్ పెద్దలు కానీ పూర్తిగా ఈ నియోజకవర్గంలో ఇక్కడ పాలకొల్లులో మనం స్పోర్ట్స్ ని పిల్లల్ని ఎంకరేజ్ చేయాలి, దానికి మనకంటూ ఒక ప్లేస్ ఉండాలి అని చెప్పి ఈ సంస్థ స్థాపించారు. దానికి అనుగుణంగానే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ సంస్థలో ఎవరు ఉన్నా సరే అందరూ కూడా క్రీడలను ప్రోత్సహించుకుంటూ ఈ సంస్థ అభివృద్ధికి క్రీడలు ప్రోత్సహించడానికి అందరూ కూడా సభ్యులు, అలాగే అందరూ కూడా ఇక్కడ మాకు సహకరించారు. దానికి పూర్తిగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా, ఎందుకంటే మిగతా ఎన్నో పార్టులు క్రీడలు అనేది అందరికీ అవసరం కాబట్టి దాంట్లో ఈ టెన్నిస్ కి ప్రత్యేకంగా ఒక ఉంది. ఎందుకంటే టెన్నిస్ లో అయితే ఎక్కువగా దీంట్లో అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయగలరు కాబట్టి దాన్ని పూర్తిగా ఈరోజు అందరూ కూడా అటు టెన్నిస్ వైపు ఎక్కువ మంది మొగ్గు చూపడం, దానికి అనుగుణంగా క్రీడలు కూడా ప్రోత్సహించుకుంటూ అలాగే ఈ రోజు కూడా మాకు ఆ రోజు.